ఫోన్ ఆపేయి, లేకపోతే దాని ఫోన్ కట్టేసేయి, ఇప్పుడు నా సన్నిధికి రా, నాతోటి మాట్లాడు, నా వాక్యాన్ని చదువు అన్నప్పుడు అనేక సార్లు పరిశుద్ధాత్మ దేవుడు మన మనస్సులో, మన హృదయంలో, మన ఆత్మలో ప్రేరేపిస్తూ ఉంటాడు. కానీ మనము శరీరానుసారులుగా ఏం చేస్తాం తెలుసా అండి? ఆత్మానుసారులు అయితే వెను వెంటనే వింటారు, కానీ శరీరానుసారులు ఏం చేస్తారంటే ఆ పరిశుద్ధాత్మ ప్రేరేపణలో అణిచివేస్తూ ఉంటారంట. We mute God's voice. ఎందుకంటే Lord, I have more important things to listen. నాకు ఇంకా ముఖ్యమైన ఉన్నాయి అయ్యా, ఇదేంటి, నేను ఇది ఎప్పుడైనా చేసుకోవచ్చు, నువ్వు ఎప్పుడైనా ఎప్పుడు పిలిచినా పలికే దేవుడు, నాకు మొరపెట్టుము నేను నీకు ఉత్తరం ఇస్తాను అన్నాను కదా, అంటాం కదా. ఆ యిర్మీయా 33 అది కోట్ చేస్తూ ఉంటాం కదా, నువ్వు ఎప్పుడైనా మొరపెట్టు నేను నీకు ఉత్తరం ఇస్తాను అన్నాడు కదా దేవుడు. నేను ఎప్పుడైనా మొరపెడతా, కానీ నాకు ఈ పర్సన్ లేకపోతే ఈ వ్యక్తితో నేను మాట్లాడాలి, లేకపోతే ఫస్ట్ ఇది చేయాలి, this is my emergency అని ఎన్నోసార్లు పరిశుద్ధాత్మ ప్రేరేపణ we are అణచివేస్తున్నాం, మ్యూట్ చేసేస్తున్నాం.